హాయ్ మామా, ఇవాళ కొబ్బరికాయ జ్యూస్ చేశాను మామ. భలే అంటే భలే ఉంది మామ జ్యూసు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మామ, చూపిస్తాను. రెండు కొబ్బరికాయలు తెచ్చాను మామ నేను. ఒక్కొక్క కాయ 30 రూపాయలు ఉన్నది, మొత్తం కలిసి 70 రూపాయలు తీసుకుంది అమ్మ. ఈ కొబ్బరికాయ జ్యూస్ ఎండాకాలంలో అయితే భలే చలవ చేస్తాం మామ. కొబ్బరికాయ జ్యూస్ నీళ్ళు తీసి ఆ నీళ్ళు పక్కన పెట్టుకొని అందులో ఉన్న లేత గుంజు తీసుకోవాలి మామ. ఆ లేత గుంజు అయితేనే బాగుంటుంది, ముదరకాయ అయితే బాగోదు మామ ఈ జ్యూస్కి. దాంతోపాటు ఫ్రిడ్జ్లో మా వాడిని ఐస్ పెట్టరా అంటే ఐస్ బాటిల్ పెట్టాడు. దాన్ని కరా తీయడానికి ఆ బాటిల్ కోయాల్సి వచ్చింది నేను. తర్వాత మామ మిక్సీలో అది వేసేసి, తర్వాత 4 స్పూన్లు 5 స్పూన్లు పంచదార పోసి మనం పక్కన పెట్టుకున్నాం నీళ్ళు, ఆ నీళ్ళు అందులో పోసేసి కొంచెం పెరుగు వేసుకొని మిక్సీ కొడితే ఉంది మామ కొబ్బరికాయ జ్యూసు. మిల్క్ షేక్ లాగా ఉంది మామ, భలే అంటే భలే ఉంది మామ. ఆ గ్లాసులో పోసుకొని దాని మీద బూస్ట్ పోసుకున్నాను మామ. బూస్ట్ వేసుకొని తాగితే ఉంది మామ, భలే అంటే భలే ఉంది మామ. చూసిన వెళ్ళిపోకుండా ఒక లైక్ వేసుకొని వెళ్ళండి మామ, ప్లీజ్ మామ.